గత ప్రభుత్వ హయాంలో ప్రభుత్వ భూములను కొందరు పెద్దలు ఆక్రమించుకున్నారని, వాటిపై విచారణ చేయించాలని టీడీపీ డిమాండ్ చేసింది. అధికారాన్ని అడ్డం పెట్టుకుని నాడు అరాచకాలు చేశారని, దానిపై చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్సీ దువ్వారపు రామారావు ప్రశ్నించారు.
పేరు మీదుగా సుమారుగా తొమ్మిది వందల ఎకరాలు నిషేధ భూముల జాబులా జాబితాని తొలగించి మాజీ మంత్రి గారి పేరు మీదుగా కట్టబెట్టడం ఒకటి. అదేవిధంగా మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలోనే ఈ ఫైల్స్ అన్ని కూడా ఉన్నట్టుగా ఆ ఫైల్స్ అన్నింటినీ సుమారుగా రెండు వేల ఫైల్స్ పైగా తగలబెట్టిన విషయాన్ని కూడా అందరూ మనం ఒక సభ దృష్టి తీసుకొస్తున్నాను. ఇందులో పెద్ద తిప్ప సముద్రం మండలంలోని కర్ణాటక రాష్ట్రానికి చెందిన సుమారుగా మఠం భూములు ఐదు వందల మఠం భూముల్ని కూడా ఈ మాజీ మంత్రి గారు బినామీలకి మాజీ మంత్రి గారి పేరు మీద కూడా కట్టబెట్టిన విషయం కూడా సభ దృష్టికి తీసుకొస్తూ, ఇందులో మరి సిఐడి దర్యాప్తు ఇప్పటికే తొమ్మిది నెలలు అయింది. అందులో చిన్న అధికారుల్ని వాళ్ళని అరెస్ట్ చేసినామని చెప్పి గౌరవ మంత్రి గారు చెప్తున్నారు. మరి ఇందులో చాలా పెద్ద తలకాయలు ఉన్నాయి. ఓ మాజీ మంత్రి గారి పేరు కూడా ప్రత్యేకంగా పదే పదే ప్రస్తావనకు వస్తుంది. దీని మీద ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు ఏంటి? ఈ తొమ్మిది నెలల కాలంలో సిఐడి డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో సిఐడి డిపార్ట్మెంట్ దర్యాప్తులో తెలియని అంశాలు ఏంటి? ఇందులో ఉన్న పెద్ద వాళ్ళని ఏమైనా గుర్తించారా? వాళ్ళపైన మీరు తీసుకుంటున్న చర్యలు ఏంటి? దర్యాప్తు ఎప్పటి లోపల పూర్తవుతుంది? దీనికి ఏమైనా నిర్దిష్ట టైం ఉందా అని చెప్పి గౌరవ మంత్రి గారి మీ ద్వారా నేను అడుగుతున్నాను.